Pakistan down down! Pakistan murdabad! Pakistan murdabad! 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 Pakistan murdabad! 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 Pakistan murdabad! Bharat Mata ki! Bharat
Pakistan ముష్కరులు, టెర్రరిస్టులు కాశ్మీర్లో ఉన్నటువంటి పెహల్గావ్ దగ్గర టూరిస్టులు ఉన్నారో వాళ్ళని టార్గెట్గా చేసుకుని వాళ్ళ మీద నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరిపి మరి ఈ ఉగ్రవాద చర్యల్ని కొనసాగించారో దీన్ని పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. ఎవరైతే మరణించారో వాళ్ళ కుటుంబాలందరికీ కూడా సానుభూతి, ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మరి చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతించాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ చర్యని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఇది పిరికి పందాల చర్య ఇది. మరి అమాయకులైనటువంటి టూరిస్టులను టార్గెట్ చేసి నిన్న ఒక ఘోరానికి వాళ్ళు పాల్గొన్నారు, అది పాల్పడ్డారు. అది ఎప్పుడు యావత్ భారతదేశం ఖండిస్తూ ఉంది. భారతీయులపైన ఈ ఉగ్రదాడి జరిగిందో ఆ ఉగ్రదాడిని ఖండిస్తూ ఆ ఉగ్రవాదాన్ని పూర్తిగా సమూలంగా నాశనం చేసేదానికి, అణగదొక్కేదానికి ప్రపంచ దేశాలు కూడా భారత్కి సహాయం పడాలి. ఎవరైతే ఈ ఉగ్రదాడిని ప్రోత్సహిస్తారో ఆ దేశాలకి ఎలాంటి సహాయం జరగకుండా దేశాలను కట్టడి చేయాల్సిన బాధ్యత ప్రపంచ దేశాలపైన ఉంది. ఖచ్చితంగా వాళ్ళు కూడా దీనికి సంఘీభావం తెలుపుతారని అనుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఏదైతే జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు టూరిస్టుల మీద దాడి చేశారో అది రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఈరోజు అందరూ ప్రతి ఒక్క ఇంట్లో బిడ్డలు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ వాళ్ళ గుండెలు బాధతో నిండిపోయి ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అందరూ కోపంగా ఉండాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ 28 మంది మరణము వృధా అవ్వకుండా వాళ్ళ మీద ప్రతీకార చర్యగా ఒక్క ఆ నలుగురినే కాదు, ఆ నలుగురిని ఎవరైతే దాడి చేశారో ఆ ఉగ్రవాదులు నలుగురినే కాదు, వారి వెనకాల ఎవరైతే ఉన్నారో వారి ప్రాణాలకి ఎటువంటి వాళ్ళ ప్రాణాల త్యాగానికి ప్రతిరూపంగా ఆ పీఓకేలో ఉండే తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో, అలాగే పాకిస్తాన్లో ఉండేటువంటి తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్లతో సహా పెరికివేయాలని చెప్పని తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ తీవ్రవాది దాడులు ప్రతి సంవత్సరం ప్రతిసారి జరుగుతూ కొంత వేల మంది, వందల మంది సామాన్య ప్రజలు, అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. వీళ్ళని ఏదైతే వేర్లు కాడి నుంచి అణిచివేయాలని చెప్పని కోరుకుంటున్నాను. ఈ 28 మరణాలు కాకుండా ఇంకా దేశంలోనే ఎటువంటి మరణాలు నమోదు అవ్వకూడదుగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Down down Pakistan, down down Pakistan.